కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్,
కేతిరెడ్డి గారికి ఎన్డీఏ కూటమి తరఫున ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. సాయంత్రం పొద్దు పోయినాక ఎవరు కనపడినప్పుడు మీ కార్యకర్తల ద్వారా ఇట్లాంటి ఆడంగి వేషాలు కాదు, కానీ దమ్ముంటే పాండురంగ స్వామి గుడి దగ్గర ధర్మవరం అభివృద్ధి పైన, నువ్వు చేసిన అవినీతి పైన ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ డిబేట్ ప్రజల మధ్యలో మీ కార్యకర్తలు నువ్వు తీసుకురా, ప్రజానీకం అందరూ కూడా వస్తారు. ఓపెన్ డిబేట్కి సత్యకుమార్ గారి తరఫున మేమందరం కూడా రెడీగా ఉన్నాం. వచ్చే దమ్ము ధైర్యం ఉంటే మీ ఎమ్మెల్యే కానీ మీరు కానీ రావాలని చెప్పి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన తరఫున ఓపెన్ ఛాలెంజ్ ఈరోజు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారికి ఇస్తా ఉన్నాం.
డేట్ నువ్వే చెప్తావా, మేమే చెప్పాలా?
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం ఆపోజిట్, సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.